మల్లయ్య, నాది కొమలవంచ. పోలియో పానీల గురించి గత నాలుగు రోజుల కింద అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈ రోజు వచ్చిన. వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టిన. పెట్టినాక డీటీ సార్ ఏమన్నా ఖర్చులకు డబ్బులు లేవా అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, చూడ ఇయ్యాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే, లేదు లేదంటే ఇచ్చి తీసుకుపోమ్మని అన్నది. ఇచ్చి తీసుకుపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో అటెండర్. అదే సంగతి. నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసింది
దేనికోసం?
పోలియో పానీల గురించి. కంపల్సరీ ఇవ్వాల్సిందే, అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టారు. మల్లయ్య, నాది కొమలవంచ. పోలియో పానీల గురించి గత నాలుగు రోజుల కింద అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈ రోజు వచ్చిన. వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టిన. పెట్టినాక డీటీ సార్ ఏమన్నా ఖర్చులకు డబ్బులు లేవా అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, చూడ ఇయ్యాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు.